హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం ప్రతిరోజు ఒక్కొక్క కథ చొప్పున తెనాలి రామలింగడి కథల్ని ఒక్కొక్క పాడ్కాస్ట్లో వింటూ వస్తున్నాం కదా. అందులో భాగంగానే ఈరోజు కథ పేరు మామిడి పండు. సాధారణంగా తెనాలి రామకృష్ణుడు అతనికి నచ్చని విషయాన్ని వింతగా విడ్డూరంగా రాజుగారికి అర్థమయ్యేలాగా అతను చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉండేవాడు. దానివల్ల ఒక్కోసారి రాజుగారికి కోపం వచ్చినా అతని తప్పుని అతను తెలుసుకుని రామలింగడిని క్షమించేసేవాళ్ళు. అలా అలాంటి సిచ్యువేషన్ జరిగిన కథని ఈ పాడ్కాస్ట్లో వినబోతున్నాం. శ్రీకృష్ణదేవరాయలి తల్లిగారు మరణశయ్యపై ఉంది, అంటే అబౌట్ టు డై అన్నమాట. అందరూ విచార వదనాలతో ఆమె మంచం చుట్టూ ఉన్నారు. రాజవైద్యులు ఆమెను బ్రతికించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అంటే డాక్టర్స్ ఆమెని బ్రతికించడానికి ట్రై చేస్తున్నారు. ఉన్నట్టుండి ఆమె కళ్ళు తెరిచింది. శ్రీకృష్ణదేవరాయలు వంక చూసింది. రాయలవారు ఆమెకు దగ్గరగా వెళ్ళారు. చాలా చిన్న స్వరంతో మాటలు చెప్పలేక చెప్పలేక చిన్నగా ఆమె రాయలవారితో ఏదో చెప్పింది. కానీ అది ఎవ్వరికీ వినిపించలేదు. కానీ రాయలవారికి అస్పష్టంగా వినపడింది, అంటే అంత క్లియర్గా వినిపించలేదు. కానీ భటుల వైపు తిరిగి వెంటనే వెళ్ళి ఎక్కడైనా మామిడి పళ్ళు దొరికితే తీసుకురండి అని ఆజ్ఞాపించారు. భటులు పరిగెట్టారు. అది మామిడి పళ్ళు దొరికే సీజన్ కాదు. వెళ్ళిన భటులు ఇంకా రాలేదు. ఒకరోజు గడిచింది. రాయలవారి తల్లి మళ్ళీ స్పృహ కోల్పోయింది. ఇంతలో తన భటుడు ఒకే ఒక మామిడి పండును పట్టుకొచ్చాడు. ఎలా సంపాదించాడు అని నన్ను అడగొద్దు. ఆ రోజుల్లో కూడా పళ్ళు పాడవకుండా జాగ్రత్త పరిచే ప్రక్రియ ఏమైనా కనిపెట్టారేమో, ఉందేమో నాకు తెలీదు. కానీ అప్పటికి ఆమె చనిపోయింది. అయ్యో, తన తల్లి కడసారి కోరిక తీర్చలేకపోయానే అని రాయలవారు తెగ బాధపడిపోసాగారు. తాతాచార్యుల వారు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, తమ తల్లిగారి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులకు ఒక్కో బంగారు మామిడి పండు దానం చేయండి. అప్పుడు తమ తల్లిగారి ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పారు. ఈ సలహా రాయలవారికి బాగా నచ్చింది. వెంటనే మంత్రి తిమ్మరుసును పిలిచి ఒక వెయ్యి బంగారు మామిడి పళ్ళు తయారు చేయించమని ఆర్డర్ పాస్ చేశారు. వెయ్యి బంగారు మామిడి పళ్ళు అంటే ఎంతో ఖర్చు. ఈ దుబారా ఆప్ చేసే మార్గమే లేదా అని ఆలోచించి ఇందుకు తగినవాడు, దీన్ని ఆపగలిగినవాడు తెనాలి రామలింగడే అని అతన్ని పిలిచి ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచించమని కోరారు.
రామకృష్ణుడు అందుకు సరే అని తల ఊపి వెళ్ళిపోయాడు. రాయలవారి తల్లి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులు వచ్చి దివాణం దగ్గర వేచి ఉన్నారు. ఇంతలో రామకృష్ణుడు వచ్చి, అయ్యలారా, ఈ పక్క గదిలోంచి వరుసగా ఒక్కొక్కరే దివాణంలోకి వెళితే రాయలవారు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు. అయితే ఒక్క షరతు, ఆ గదిలో ప్రతివారి ఒంటి మీద వాత పెట్టబడుతుంది. ఆ వాత చూపిస్తే మీకు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు అని ప్రకటించారు. కొందరు బ్రాహ్మణులు భయపడి వెళ్ళిపోయారు. మిగిలిన వారు ఒక్కొక్కరే లోపలికి వెళ్ళి రాసాగారు. అక్కడ రామకృష్ణుడుండి, అయ్యలారా, మీకు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు మామిడి పళ్ళు ఇస్తారు, ఆనక మీ ఇష్టం అన్నాడు. మొదటిగా వచ్చిన బ్రాహ్మణుడు ఆశ కొద్దీ రెండు వాతలు పెట్టించుకున్నాడు. ఆ వాతల మంట భరించలేక పైకి అరవలేక బాధపడుతూ దివాణంలోకి వెళ్ళాడు. అక్కడ రాయలవారు ఆ బ్రాహ్మణుని చేతిలో ఒక బంగారు మామిడి పండుని పెట్టారు. అయ్యా, నేను రెండు వాతలు పెట్టించుకున్నానండి, మరి తమరు ఒక్కటే ఇచ్చారేంటి అని తన వీపు మీద వాతలు చూపించాడు ఆ బ్రాహ్మణుడు. రాయలవారు నిర్ఘాంతపోయారు. ఈ వాతలేంటి అని అడిగారు. అందుకు బ్రాహ్మణుడు, అక్కడ రామకృష్ణ కవిగారు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు పళ్ళు ఇస్తారని వాతలు పెడుతున్నారు ప్రభు అన్నాడు బావురుమంటూ. రాయలవారు కోపంతో రామకృష్ణుడు ఉన్న గదిలోకి వచ్చి వాతలు పెట్టించుకోబోయే రెండో బ్రాహ్మణుణ్ణి ఆగమని గట్టిగా అరిచారు. రామకృష్ణుని కేసి చూసి, ఏమిటి కవీశ్వర ఈ పని, మిమ్మల్ని వాతలు పెట్టమని ఎవరు చెప్పారు అని గద్దించి అడిగారు. మహాప్రభో, నన్ను మన్నించాలి. తమ తల్లిగారి పరమపదించిన రోజునే మా మేనత్తగారు కూడా వాతరోగంతో మరణించారు. ఆమెకు వాతరోగం వచ్చినప్పుడల్లా వాతలు పెడితే తగ్గిపోయేది. నేను గరిట కాల్చి వాత పెట్టేలోగా ఆమె కాస్త గుటుక్కుమంది. ఆమె చివరి కోరిక తీర్చలేకపోయానే అని చింతిస్తూ ఉంటే తమరు తమ తల్లిగారి ఆత్మతృప్తి కోసం బంగారు పళ్ళు ఇస్తున్నారని విని వాతలు పెడతానంటే ఎవరూ ఒప్పుకోరని, వాతకు తమరు ఒక్కో బంగారు పండు ఇస్తారని కాస్త చొరవ చేసి ఈ నిర్ణయం తీసుకున్నా అన్నాడు రామకృష్ణుడు. అందుకు రాయలవారు, ఊరుకోవయ్యా, బ్రాహ్మణులకు వాతలు పెడితే ఆమె వాతరోగం పోతుందా అన్నారు కోపంగా. చిత్తం, తమ తల్లిగారి కోసం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి తమరు బంగారు పళ్ళు ఇస్తే ఆమె ఆత్మ తృప్తి పడితే, వాతలు పెడితే మా మేనత్తగారి ఆత్మ తృప్తి పడదా ప్రభూ అన్నాడు రామకృష్ణుడు. రాయలవారికి కనువిప్పు కలిగింది. వచ్చిన బ్రాహ్మణులకు సంభావనలు ఇచ్చి పంపేసి రామకృష్ణుని కేసి చూడడానికి సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయారు. తిమ్మరసు ఆనందంతో రామకృష్ణుణ్ణి కౌగులించుకున్నాడు. ఇలా రాయలవారిని నష్టపోకుండా రామలింగడు ఎప్పుడూ కాపాడుతూనే ఉండేవాడు. ఓకే పిల్లలు, ఈ కథ సరదాగా ఉందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. ఓకే పిల్లలు, బాయ్.